మరి కోతలు వచ్చాయి ఏంటి?
మామ సామ ఒలుసులు.
అక్కడ వెళ్ళకపోతే మరి కోతులు వస్తాయి, తినేస్తాయి మొత్తం. ఇదండి నేను జల్లిన ఇది ఒలుసులు. చూడండి ఒలిసిపోలు అయితే ఎంత అందంగా కనిపిస్తున్నాయో. మరి ముందుకు నేను పంట, నేను జల్లిన పంట చూపిస్తాను ముందుకి. పిండి దుంపలు అయితే ఇంకా మీటర్న్నర. ఈ తారు దుంపలు అయితే ఎలాగైనా దగ్గరేనే. ఈ మట్టి కొద్దిగా పక్క సైడ్లో తవ్వుతూనే దుంప వస్తుంది. ఫ్రెండ్స్ చూసారా, దుంప అయితే చాలా లోతుగా ఉంది, అందలేకపోతున్నాను. అమ్మో అమ్మో, ఇదిగో దుంప అయితే ఇలా ఉంటాయి. ఇది ఒక ముక్క తింటే కడుపు నిండుతుంది. ఇదైతే ఇంకా పెద్దది ఉంటుంది. ఫ్రెండ్స్ ఇదిగో ఇలా కడగాల. ఇలా కడుగుతేనే చిన్న, ఎందుకంటే చిన్న చిన్న రాయలు రాయలు ఉంటాయి లోపల. నీటి కడుగుతే మనకు బాగుంటుంది తినడానికి. తీసుకెళ్తున్నాను ఇప్పుడు ఉడకబెట్టడం కొండపోడుకి గుడిసెల్లో తీసుకెళ్తున్నాను. ఫ్రెండ్స్ ఉడకగల దుంపలు దించు దించుతున్నాను. అమ్మ పొగ. ఈ గుడిసె లోపల తింటే కోతులు వస్తే తినేస్తాయి. కొద్దిగా బయటలో ఎక్కడైనా చాపరాగ పెట్టి తింటే ఎదురుగా బాగుంటుంది. రాయి దగ్గర తీసుకెళ్ళి ఎదురుగా చూసి చూసి తినాలా దుంపలు అయితే. తీసుకెళ్తున్నాను.
ఇప్పుడైతే ఆకులు కుట్టేశాను. ఇప్పుడైతే దుంపలు కోసేస్తున్నాను. కొద్దిగా చల్లారితే తర్వాత తినాలా. ఇప్పుడు సామలకి, ఒలుసులకి అది మొత్తం చుట్టుపక్కల చూడాలా. కోతులు కోతులు వస్తుంటే మరి తినేస్తాయి. ఈ దుంపలు కొద్దిగా చల్లారదాకా. మరి కోతులు వచ్చాయి ఏంటి? పట్ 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 పట్. ఇప్పుడైతే కోతులు వెళ్ళాయి. నేను కూర్చుని ఇప్పుడు దుంపలు తింటాను. సూపర్ ఉడికినాయి దుంపలు అయితే. గుమ్మడికాయతో కలిపితే ఇంకా బాగుంటుంది. ఇవే నాకు ఆహారం. మరి ఆకలితో మరి ఇవే ఇవే మాకు దుంపలు. ఇదే ఆహారం మాకు. ఇదే తినుకొని మరి కడుపు నిండితే ఇక్కడ ఉండిపోవాలి. మరి కడుపు నిండకపోతే ఇంటికి వెళ్ళాలా. మరి కోతులు కూడా మళ్ళీ వదిలి వెళ్ళట్లేదు. ఈ దుంపలు తిని ఇలాగ ఇక్కడ గుడిసాలు పడుకోవాలా.
అలసిపోలు అయితే అందంగా కనిపిస్తున్నాయి. చూడండి, కందులు సామలు చూపెడుతున్నాను. కొద్దిగా ముందుకు పదండి, చూపిస్తాను చేసిన పంట. ఇదిగో నా గుడిసె దగ్గర కూడా సీతాఫలం వేసినాను. ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో ముందుకున్నాయి ఇంకా దించు, నేను జల్లిన దించు చూపిస్తాను, ముందుకు రండి. ఇదిగోండి నేను వేసిన మినుములు ఇప్పుడైతే కాస్తున్నాయి. ఒక ఉంటే ఒక అరెకరం ఉంటుంది. ఆ సాములు అయితే ఒక అరెకరం వేసినాను. ఇది వచ్చే నెలే అవుతుంది మినుములు అయితే. ఫ్రెండ్స్, ఈ పంటని నమ్ముకొని బతుకుతున్నాం. ఏ పనులు ఏ పనులు చేసుకుందామన్నా ఏ పనులు దొరకట్లేదు. ఈ పంటలు చేయకపోతే మరి మా బతుకు సాగదు. Thank you for watching.